విశాఖపట్నంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమం తీవ్ర విమర్శలకు దారితీసింది. మోదీని ప్రసన్నం చేసుకునేందుకు దాదాపు మూడు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినప్పటికీ అది అట్టర్ఫ్లాప్ అయిందని, ప్రజలు వేచి చూడలేక నిద్రపోయారని వార్తలొస్తున్నాయి. యోగా దినోత్సవం రోజున విశాఖపట్నంలో యోగాంధ్ర వేదికపై ప్రజలు నిద్రపోతున్న దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడంతో ఈ కార్యక్రమంపై తీవ్ర విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఇంత భారీ మొత్తంలో నిధులు ఖర్చు చేసి కూడా ప్రజల ఆదరణ పొందడంలో విఫలమవడంపై పలువురు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఈ సంఘటనను రిషికొండ నిర్మాణానికి ముడిపెట్టి విమర్శలు గుప్పిస్తున్నారు. రిషికొండ నిర్మాణానికి మూడు వందల ఇరవై కోట్లు ఖర్చు చేస్తే అప్పట్లో tdp, చంద్రబాబు, పచ్చ మీడియా బట్టలు చింపుకుని విష ప్రచారం చేశాయని, ఇప్పుడు యోగాంధ్ర కోసం మూడు వందల కోట్లు ఖర్చు చేసినందుకు ఏమంటారని పలువురు ప్రశ్నిస్తున్నారు. ప్రజాధనాన్ని వృధా చేయడంపై అధికార ప్రతిపక్షాలకు ఒకే గీటురాయి ఉండాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వ ప్రాధాన్యతలపై, ప్రజాధనం వినియోగంపై ఈ సంఘటన మరోసారి చర్చకు తెరలేపింది. ప్రజలకు నేరుగా ప్రయోజనం చేకూర్చే పనులకు నిధులు కేటాయించకుండా ఇలాంటి భారీ కార్యక్రమాలకు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం ఎంతవరకు సమంజసమనే ప్రశ్న తలెత్తుతోంది. ఈ విషయంలో ప్రభుత్వం స్పందించి ప్రజాధనం వృధా కాకుండా చూసేందుకు పారదర్శకమైన చర్యలు తీసుకోవాలని పలువురు సూచిస్తున్నారు.
అన్న ఏటన్న ఉదయం ఆరు గంటలు తీసుకొచ్చారన్న బస్సుల్లోని, మూడు గంటలు తెచ్చారు. ఇక్కడ చూస్తే ఏటీ లేదు. ఇలాంటిది ఏదో అవుతుంది అనుకున్నాను నేను.